In all cadres we demand. We demand, we demand. Our demand. Just demand. Our demand. Just demand. Our demand.
నమస్కారం అండి. నా పేరు Rakesh Chandra, Indian Bank Joint Secretary, Warangal District Bank Employees Coordination Committee. ఈరోజు మా ప్రెసిడెంట్ గారు కిరణ్ కుమార్ గారు, Warangal District Bank Employees Coordination Committee. ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్లేస్లో బ్యాంక్ ఎంప్లాయీస్ యూనిటీ అందరం కలిసి, ఆఫీసర్స్ అండ్ వర్క్ మెన్ అందరం కలిసి డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటిదంటే, ఈ నెల 24, 25 తారీఖు నాడు 2 రోజులు ఇండెఫినెట్ స్ట్రైక్ వెళ్ళబోతున్నాం బ్యాంక్ ఎంప్లాయీస్. దీనికి ముఖ్యమైన కారణం బ్యాంకింగ్ సంబంధించి మా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో తీసుకుంటున్న గొప్ప గొప్ప నిర్ణయాలకి చేదోడు వాదోడుగా డిజిటలైజేషన్ ఏదైతే భాగంగా ఉందో, దాంట్లో ముఖ్యంగా డిజిటలైజేషన్ చేసింది ఎంత గొప్పగా అయితే ఉందో, దాంతోపాటు రిక్రూట్మెంట్ అనేది చాలా తగ్గిపోయింది. రిక్రూట్మెంట్ తగ్గిపోవడం వల్ల ఉద్యోగస్తుల మీద పనిభారమే కానీ ప్రజలకు అందుతున్న సేవల్లో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడైతే రిక్రూట్మెంట్ తగ్గిపోతుందో సేవలు సరిగా అందలేని పరిస్థితుల్లో బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ రిక్రూట్మెంట్ జరగాలి అని చెప్పేసి మేమందరం ఈ రోజు జరుగుతున్న డెమాన్స్ట్రేషన్ పాల్గొనడం జరిగింది. దీంతో పాటు ఇంకొక మరో ముఖ్యమైన డిమాండ్ 5 రోజుల పనిదినం. 5 రోజుల పనిదినం మా ముఖ్యమైన డిమాండ్ ఇంకొక డిమాండ్. ఎందుకంటే ఈ రోజు డిజిటలైజేషన్ లో అన్ని కూడా డిజిటలైజేషన్ భాగంలో జరిగిపోతున్నాయి. బ్యాంకింగ్ సంబంధించినవి కాకుండా భారతదేశంలో ప్రతి ప్రభుత్వ సంస్థ కూడా 5 రోజులు పనిచేస్తుంది, ఒక బ్యాంకింగ్ వ్యవస్థ తప్ప. సో ఇది దృష్టిలో పెట్టుకొని డిజిటలైజేషన్ అవుతున్న కారణంగా మేము కూడా 5 రోజుల పనిదినాలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే కాకుండా ఇంకొక విషయము, ఈ మధ్య కాలంలో డిజిటలైజేషన్ అనే పేరుతో అవుట్ సోర్సింగ్ అనేది బాగా జరుగుతుంది బ్యాంకింగ్ వ్యవస్థలో. అంటే పర్మనెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని టెంపరీ బేసిస్ గా అవుట్ సోర్సింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఇమ్మీడియట్ టర్మినేషన్ కానీ, తక్కువ జీతాలతో పని చేయించుకోవడం కానీ, శ్రమ దోపిడీ ఏదైతే జరుగుతుందో అది భారతదేశంలో చాలా పెట్టరిగిపోతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ టెంపరీ జాబ్స్ అనేది పూర్తిగా అబాలిష్ చేస్తూ పర్మనెంట్ జాబ్స్ అనేది కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. నాలుగో ముఖ్యమైన డిమాండ్ ఏదైతే ఉందో, వర్క్మెన్లని, ఆఫీసర్లని డైరెక్ట్ బోర్డులో కూడా తీసుకోవాలి అని చెప్పేసి ఇంకో మరో ముఖ్యమైన డిమాండ్. డైరెక్టర్స్ బోర్డు ఏదైతే ఉందో అది హై లెవెల్ ఎపెక్స్ బాడీ సంస్థలు. ఆ సంస్థలో వర్క్మెన్ సంబంధించిన ఒక డైరెక్టర్ని, ఆఫీస్ సంబంధించిన ఒక డైరెక్టర్ని కూడా మనస్ఫూర్తి తీసుకోవాలి. ఇది ఈ నాలుగు డిమాండ్ ముఖ్యమైన డిమాండ్ లో భాగంగా ఈ రోజు డెమోన్స్ట్రేట్ చేయడం జరిగింది. దీనికి పర్యవసానంగా ఇదే డిమాండ్ ఏదైతే ఉందో ప్రభుత్వం ముందు పెట్టడం కూడా జరిగింది. వాళ్ళు మా డిమాండ్స్ ని పూర్తిగా మనస్ఫూర్తిగా కనుక స్వీకరించి కనుక నెరవేర్తిస్తే కనుక ఓకే, లేకపోతే 24, 20 తారీఖు నాడు ఇండెఫినెట్ స్ట్రైక్ భారతదేశం మొత్తం బ్యాంకింగ్ ఎంప్లాయీస్, బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రతి ఉద్యోగస్తులు, ప్రతి పౌరుడు కూడా మా ఈ డెమోన్స్ట్రేషన్ లో పాల్గొంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనికి అందరూ ప్రింట్ మీడియా వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much. Thank you.